హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మరో కొత్త టాపిక్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. సో ఆ టాపిక్ ఏంటంటే, హిజ్రాలు చనిపోయినప్పుడు వాళ్ళ అంత్యక్రియలు ఎలా చేస్తారు అనేదే మన టాపిక్. సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తోటి నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా? కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మాకు మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మనం బయట హిజ్రాల్ని చూస్తూనే ఉంటాం. వాళ్ళు ఎంతో గుండె ధైర్యంతో బతుకుతూ ఉంటారు. సో వాళ్ళు ఎన్నో ఎన్నో అవమానాల మధ్య, ఎంతోమంది హేళన చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఎంతోమంది వాళ్ళని అవహేళనగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాగా వాళ్ళు అందరి మధ్యలో వాళ్ళు ఎంతో గుండె ధైర్యంతో బతుకుతూ ఉంటారు. ప్లస్ వాళ్ళు సంపాదించిన దాంట్లో హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. ఓకేనా? మరి బయట చూస్తూ ఉంటాము, కానీ వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ అంత్యక్రియలు కానీ, వాళ్ళని ఎలా పూడుస్తారు, వాళ్ళని ఎలా అంత్యక్రియలు చేస్తారు అనేది ఎవరు చూసుండరు. సో వాళ్ళు ఏంటంటే రహస్యంగా చేస్తారు. ఇది మామూలుగా మనం మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ చనిపోయినప్పుడు పగలు పూడుస్తారు, లేకపోతే కాలుస్తారు, అంతే కదా. సో హిజ్రాలుని వాళ్ళ అంత్యక్రియలు ఎలా చేస్తారు అని అంటే, అర్ధరాత్రి ఎవ్వరు చూడకుండా అర్ధరాత్రి తీసుకెళ్తారు అనమాట. బరియల్ గ్రౌండ్కి, శ్మశానానికి అర్ధరాత్రి తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళని శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు ఎవరైనా చూస్తే మరలా వారు అలాగే పుడతారు, అలాగే హిజ్రా అలాగే పుడతారేమోనని వారి యొక్క నమ్మకం. సో ఎవరూ చూడకుండా అర్ధరాత్రి 12, 2 మధ్యలో, 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో తీసుకువెళ్ళి వాళ్ళ అంత్యక్రియలు చేస్తారు. సో అంత్యక్రియలు చేసే ముందు మామూలుగా మనం మన మనుషులు చనిపోతే ఏడుస్తారనమాట, ఏడుస్తాం కదా. కానీ హిజ్రాలు చనిపోతే వారి తోటి వాళ్ళు ఆనందపడతారంట, ఆనందపడతారు. ప్లస్ ఆ శవాన్ని చెప్పులతో కొడతారు. మళ్ళీ ఈ జీవితం నీకొద్దు, ఈ జీవితం నుంచి నువ్వు విముక్తురాలు అయిపోయావు, మరలా ఈ జీవితం నీకొద్దు, మరలా ఇలా పుట్టకూడదు అని ఆ శవాన్ని చెప్పులతో కొడతారట. చెప్పులతో కొడతారు. ప్లస్ ఆ శవాన్ని బూతులు తిడతారట. ఇవి ఎందుకు చేస్తారంటే ఆ యొక్క హిజ్రా అనే పుట్టుక మళ్ళీ రాకూడదు, మళ్ళీ హిజ్రాగా పుట్టకూడదు అని ఇలా చేస్తారనమాట. సో వాళ్ళు ఈ హిజ్రాలు చనిపోయినప్పుడు ఆనందంగా పండగ చేసుకుంటారంట. ఎందుకంటే ఆ జీవితం నుంచి, ఆ అవమానపు జీవితం నుంచి విముక్తురాలు అయిపోయిందని చెప్పి సంతోషంతో ఉంటారనమాట. సో ఇది హిజ్రాలకు సంబంధించిన అంత్యక్రియలు ఇలా చేస్తారనమాట. సో మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.